పత్రికా విలేకరులకు మరియు మీడియా ప్రతినిధులకు, సోషల్ మీడియా ప్రతినిధులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం సాక్షి పేపర్లో 6 మందిని సస్పెండ్ చేసినారని చెప్పి న్యూస్ రావడం జరిగింది. 6 మందిని ఎవరిని సస్పెండ్ చేసినారు? సామాన్య కార్యకర్తలని కాదు, ఇద్దరు మున్సిపల్ వైస్ చైర్మన్లని మరియు ఒక మండలం ఎంపీపీ భర్త, ఆయన మాజీ మండల కన్వీనర్, దాంతోపాటు జిల్లా ఉపాధ్యక్షుని సస్పెండ్ చేయడం ఇది కొద్దిగా ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే 6 మందిని పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి సస్పెండ్ చేసినారు. ఏ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు చేశారు వాళ్ళు? వాళ్ళని ఏ సంజాయిషి ఎవరు అడిగారు? ఏ నాయకుడు అడిగారు? ఏది అడుక్కోకుండా సస్పెండ్ చేసి ఒక భయానకమైనటువంటి పరిస్థితిని కలగజేయాలా, మనకి ఎవరు ఎదురు తిరిగితే వాళ్ళని సస్పెండ్ చేస్తాము, మేము చెప్పినట్లు వినకపోతే సస్పెండ్ చేస్తామని ఒక క్రియేషన్ చేయాలని చూసుకుంటున్నారు. మెట్టుగోవిందరెడ్డి గారు మొన్నటి వరకు మాట్లాడారు, అందరికీ నచ్చజెప్పి అందరినీ ముందుకు తీసుకెళ్తామని. ఒకే రోజులో 6 మందిని ముఖ్య నాయకుల్ని, వైసీపీకి సంబంధించిన ముఖ్య నాయకుల్ని సస్పెండ్ చేయడము దురదృష్టకరం. దానికి సంబంధించినటువంటి ఎటువంటి విచారణ కానీ, సంజాయిషి కానీ, జిల్లా అధినాయకులు కానీ, లోకల్లో ఉండే నాయకులు కానీ ఎవరు అడిగింది లేదు. డైరెక్ట్ వాళ్ళకి నచ్చలేదంటే పేరు తీసుకుపోవడం, అక్కడి నుంచి సస్పెండ్ అని చెప్పి ఒక న్యూస్ స్ప్రెడ్ చేయడం, ఇది చాలా బాధాకరం. ఇలాగే చేసుకుంటా పోతే ముందు చాలా ఇబ్బంది పడతారు. ఇప్పుడు సస్పెండ్ అయిన 6 మంది నాయకుల కోసము సుమారుగా ఇక్కడ 100 మంది వచ్చారు. కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు కానీ, మండలంలో ముఖ్య నాయకులు, కన్వీనర్ల స్థాయి ఉన్న నాయకులు, మరి మే ముఖ్య కార్యకర్తలు అందరూ వచ్చారు. ఒక్కసారి ఆలోచించుకోండి, 6 మంది ముఖ్య నాయకులను సస్పెండ్ చేస్తే ఫ్యూచర్లో ఇంకా లిస్టు 2, లిస్టు 3 ఉందని చెప్పుకొని తిరుగుతున్నారంట. మీరంత అవస్థపడే అవసరం కూడా లేదు. ఎందుకంటే మా మున్సిపాలిటీ వరకు మేము అడిగిందేమి, చైర్పర్సన్ మీద అవిశ్వాసం పెడతాము అన్నాం. మీకు చేత కాకపోతే మాకు చేత కాదు, మేము దించలేమని చెప్పండి. అంతేగాని సస్పెండ్ చేస్తే భయపడిపోతాము, ఇంకోటి చేస్తే బెదిరిపోతాము అనుకుంటే పొరపాటు పడినట్లు. మా నలుగురితో పాటు మేము 12 మంది ఫస్ట్ నుంచి ఒకే స్టాండర్డ్ మీదే ఉన్నాము, ఇప్పటికీ అదే స్టాండర్డ్ మీద ఉన్నాము. మొత్తం 15 మంది కౌన్సిలర్లు మూకుమ్మడిగా వచ్చి 29 మంది 15 మంది నీకు చెప్తే మాకు వద్దు చైర్పర్సన్ అని, దాంతో తర్వాత లేనిపోని రాజకీయాలన్నీ మొదలుపెట్టి సంతకాలు అవి ఇవి అని మొదలుపెట్టేసి ఎవరు గొబ్బు పట్టిస్తుండేది పార్టీని? ఎందుకు ఇప్పుడు వీళ్ళ నలుగురు కౌన్సిలర్లు మా వాళ్ళ కోసం 12 మంది రాజీనామా ఇచ్చే కూడా ఇప్పటికే రెడీగా ఉన్నారు. ఇంకా ముగ్గురు నలుగురు వస్తారు. ఒక్కసారి ఆలోచించుకోండి, అందరినీ సస్పెండ్ చేసుకుంటా పోతే పార్టీ ఏం మిగలదు. మీరు మీతో పాటు మీ డైలీ మీకు భజన కొట్టే బ్యాచ్ ఏమైనా మిగులుతుందేమో అంతేగాని పార్టీ కాపాడుకోవాలనుకుంటే మీరు పునరాలోచన చేసుకోవాల్సిందే.
మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
ఇప్పుడు సస్పెండ్ చేసిన నలుగురు మరియు మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులు రాళ్ళ తిమ్మారెడ్డి గారు కానివ్వండి, ఆయన వన్నూరు స్వామి గారు కానివ్వండి, పార్టీలో వాళ్ళు ఫస్ట్ నుంచి ఉన్నారు 2011 నుంచి. మేమన్నా మధ్యలో వచ్చిండొచ్చు కానీ వాళ్ళు ఫస్ట్ నుంచి అన్ని పనులు చేసుకుంటూ వచ్చినారు. వాళ్ళకు అంత సపోర్ట్ ఉండబట్టి ఇంతమంది సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ రావడం జరిగింది. అందరి గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇట్లా ఉన్న ముఖ్య నాయకులందరినీ సస్పెండ్ చేసుకుంటూ పోతే లాస్ట్కి మీరే మిగులుతారు, ఇంకెవరు ఉండరు. ఏదో ఒక రోజు ఈ రోజు వీళ్ళకి జరిగింది, రేపు ఇంకొకరికి జరుగుతుంది. పార్టీలో అందరూ వాళ్ళు కూడా రెడీ అయిపోతారు. ఎటు చేసినా ఈయన సపోర్ట్ చేసేది ఏం లేదు పార్టీ కోసము, మనం ఎంత చేసినా ఈయన ఊరినే వాళ్ళతో తిరుగుతారు, వీళ్ళతో తిరుగుతారు, వీళ్ళతో ఫోటోలు దిగుతారు, వాళ్ళతో ఫోటోలు దిగుతారని ఒక అపనిందన వేసి వాళ్ళు చేసే మనసు కూడా వాళ్ళకి లేకుండా చేస్తున్నాడు ఇతనే. ఆయన ఆలోచించుకోవాలి పెద్ద ఆయన. వీళ్ళ నలుగురు కౌన్సిలర్లు మా వాళ్ళని సస్పెండ్ చేయడం, ఇద్దరు వైస్ చైర్మన్, మామూలు కౌన్సిలర్లు కూడా కాదు, ఇద్దరు వైస్ చైర్మన్లే, ఇద్దరు బీసీ నాయకులే. అందులో బీసీ నాయకులు లేనిది మన తాలూకాలో గెలిచే ప్రసక్తే లేదు. బీసీ నాయకులతోనే ఉండేది. ఏ నాయకుడు వచ్చినా కూడా బీసీ నాయకులే ముఖ్యము. అందులో ముఖ్య సామాజిక వర్గము వాల్మీకి సామాజిక వర్గము, మరియు మైనారిటీ సామాజిక వర్గము, యాదవ్ సామాజిక వర్గం కానివ్వండి, నేసే సామాజిక వర్గం. వీళ్ళు తప్పితే నువ్వు వాళ్ళని వదిలేసుకుంటే పూర్తిగా మీరే నష్టపోతారు ముందు తరాలు.
అవిశ్వాసం ఎప్పుడు పెట్టబోతున్నారు?
అవిశ్వాసం పెట్టడానికి ఇంకా టైం ఉందన్న. వాళ్ళ పీరియడ్ వచ్చి 4 ఏళ్ళు కంప్లీట్ అవడానికి మార్చి 17 కంప్లీట్ అవుతుంది. దాని తర్వాతే అవిశ్వాసము పెట్టడానికి అవకాశం ఉంటుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.